హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఏహెచ్ఆర్. నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈరోజు మేము హీరో హోండా గ్లామర్ బండి ఒకటి తీసుకున్నామండి. అది పద్మపూజిత ఫైనాన్స్లో తీసుకున్నాం. మనకు బయట షోరూమ్ కంటే కూడా ఒక 10,000 తగ్గిందండి ఇక్కడ బండి, సీల్ బండి. ఇక్కడ కొత్త బళ్ళు కానీ అలాగే సెకండ్స్ కానీ లభిస్తాయండి. మనకి ఫైనాన్స్ దొరుకుతుంది, అలాగే దాంతోపాటు క్యాష్ బేరానికి కూడా దొరుకుతుందండి. క్యాష్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది, ఫైనాన్స్ అయితే ఇంచుమించు ఒక 10,000 తగ్గుతుందండి. మనం ఫైనాన్స్ కట్టేసరికి కూడా ఇంకా మనకి షోరూమ్ బండి మీద ఒక 2-3 వేలే పడుతుంది. ఇది చాలా మనకి ఉపయోగకరంగా ఉంది. అది ఎలా తీసుకున్నానో, ఇక్కడ కొత్త బళ్ళు అలాగే పాత బళ్ళు కూడా రేట్లు ఎలా ఉన్నాయనేవి ఈ వీడియోలో మీకు క్లియర్గా చెబుతాను. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోనండి, ఇక్కడ చూసారా, ఇది హీరో హోండా గ్లామర్ అండి. i3S BS6 ఇంజిన్తో వచ్చింది ఇది. దీనిని మేము ఫైనాన్స్ కంప్లీట్ అయిపోయేసరికి 1,07,000 పడిందండి. ఇది 15 నెలలు ఫైనాన్స్ పెట్టాం. డౌన్ పేమెంట్ వచ్చేసి 50,000 కట్టామండి. ఇంకా 15 నెలలు పూర్తి అయిపోయేసరికి ఇంకా 57,000 పడింది ఇది. అంటే మొత్తం 1,07,000తో కంప్లీట్ అయిపోయిందండి. మనం ఇప్పుడు షోరూంలో క్యాష్ తీసుకున్నా సరే 1,05,000 1,06,000 ఉందండి ఈ బండి. రూపాయి కూడా తగ్గదు 1,05,000కి. అంటే మనకు 15 నెలలు ఫైనాన్స్ కట్టినా సరే మనకు ఒక 2,000 అదనంగా పడుతుంది అంతేను. ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. మనం ఇప్పుడు షోరూంలో తీసుకున్నా సరే ఇదే బండి ఫైనాన్స్ 15,000 20,000 ఎక్స్ట్రా అవుతాయండి. ఏది 1,05,000కి ఇంకా మనం అదనంగా ఫైనాన్స్లో దీనికి ఇంకో 15,000 చెల్లించాల్సి వస్తుంది. ఇక్కడైతే 2,000 పడుతుందండి. ఇది మనకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఇంకా ఇదిగో ఈ పక్క బండి ఉంది చూసారా, దీన్ని మా ఫ్రెండ్కి ఇప్పించాను. ఇది 82,000 పడిందండి. ఇంకో 1,000 కూడా పడింది అనుకుంటా, 83,000 పడింది. ఇది షోరూంలో అయితే 90,000 వరకు ఉందండి. 90,000 92,000 అమ్ముతున్నారు. ఇది ఫైనాన్స్తో 92,000కి ఈ మా ఫ్రెండ్స్కి వచ్చేసింది. ఇది ఎలా వచ్చిందంటే డౌన్ పేమెంట్ 60,000 కట్టాడు, 22,000కి 6 నెలలకు ఫైనాన్స్ చేశాడండి. మొత్తం ఇతనికి 91,000లో ఈ బండి వచ్చేసింది. షోరూంలో క్యాష్ కొన్నా సరే అంతే అవుతుంది కదా. ఇప్పుడు ఫైనాన్స్ పెట్టినా సరే 6 నెలలు ఇది 91,000కి ఈయనకి వచ్చేసింది. ఇదండి అసలు ఇక్కడ సీల్ బళ్ళు కానీ లేకపోతే సెకండ్ హ్యాండ్ బళ్ళు కానీ రేట్లు ఎలా ఉన్నాయో మీకు ఒకసారి చెప్తాను, వెళ్దాం పదండి.
ఇది ఎక్సెల్ హెవీ 100 అండి. ఇది హెవీ డ్యూటీ ఎక్సెల్. ఇది సీల్ బండి అండి. ఇది వచ్చేసి 75,000 పడిద్ది అని చెబుతున్నారు ఇక్కడ. డైరెక్ట్ క్యాష్ అయినా దొరికిద్ది, లేకపోతే ఫైనాన్స్ అయినా అవైలబుల్ ఉందండి. ఇది కొత్త పీసు. ఇది ప్లాటినా ఈ రోజే వచ్చిందండి. ఇంకా ధర నిర్ణయించలేదు వీళ్ళు, ధర చెప్పలేదండి. ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఇది ఎక్సెల్ 100 అండి. ఇది 2022. దీన్ని 58,000 చెబుతున్నారండి బండి. చూశారు కదా, చాలా నీట్గా ఉంది బండి. ఇవైతే హీరో హోండా గ్లామర్ అండి, చూశారు కదా. ఇదైతే 1,00,000 రూపాయలు చెబుతున్నారండి. ఇది కూడా ఫైనాన్స్ కానీ లేకపోతే డైరెక్ట్ క్యాష్ కానీ లభిస్తుంది. ఫైనాన్స్ కూడా అవైలబుల్లో ఉందండి. ఇది షైన్ అండి. ఇది కూడా 1,02,000 చెబుతున్నారండి. ఇది కూడా డైరెక్ట్ మనకు క్యాష్ కానీ లేకపోతే ఫైనాన్స్ కానీ అవైలబిలిటీలో ఉంది. ఇది హెచ్ఎఫ్ డీలక్స్ అండి. ఇది 2022 మోడల్, 68,000 పడిద్దంట. గురుగారు ఇది షైను 2018 మోడల్ అండి, 68,000 పడిద్దంట. ఆ పక్కది సార్ ఇది 2021 అండి. ఇది షైన్ బండి 125 cc. ఇది వచ్చేసి ఎంత గురుగారు రేట్ ఎంత? 72,000 పడుతుంది అంటండి. ఆ పక్కది సార్ hero గ్లామర్ ఉంది కదా, 2018 అండి. ఇది 68,000కి వచ్చిందంట. ఇది వచ్చేసి 2023 మోడల్. ఇది కూడా యూనికార్నేనండి. ఇది 78,000 పడుతుంది అని చెబుతున్నాడు అతను. ఇది ఎన్ఫీల్డ్ అండి, చూశారు కదా, 2021 రాయల్ ఎన్ఫీల్డ్ ఇది. ఇది వచ్చేసి 1,65,000 పడుతుంది అంటండి. చూశారు కదా, పల్సర్ 220F అండి. ఇది వచ్చి 2021 మోడల్. ఇది కాస్ట్ వచ్చేసి 1,20,000 పడుతుందంటండి. అది కూడా సేమ్ అండి, అది 150 పల్సర్ అండి. ఇది చూడండి ఇక్కడ 2021 అండి. ఇది కాస్ట్ ఎంత పడుతుంది సార్? 89, 89,000 పడుతుందంటండి. డైరెక్ట్ కాస్ట్ కానీ లేకపోతే ఫైనాన్స్లో కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. ఫైనాన్స్ అయితే ఇంకా కాస్ట్ తగ్గుతాయండి ఏ బైక్ అయినా సరే.
ఓకే చూడండి, మేము అదిగో అక్కడ ఆ గ్లామర్ తీసుకున్నాం అండి. బ్లూ కలర్ కనపడుతుంది కదా మీకు, జూమ్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఈ బండి తీసుకున్నాం అండి. మనకి ఇది ఫైనాన్స్ లో తీసుకున్నాం. డౌన్ పేమెంట్ 50,000 కట్టామండి. ఇంకా ఫైనాన్స్ అయిపోయేసరికి మాకు 55,000 పడింది, అంటే 1,05,000 పడిందండి. సంవత్సరం మీద ఒక 3 నెలలు అండి, అంటే 15 నెలలు ఫైనాన్స్ తీసుకున్నాం. మొత్తం కలిపి మాకు 1,05,000 పడింది బండి. ఇదిగో ఇది ఈ పక్కది కూడా మా ఫ్రెండ్ ఒక అతనికి ఇప్పించానండి దీన్ని. ఈ బండి వచ్చేసి మనకు 92,000 పడిందండి. మొత్తం డౌన్ పేమెంట్ 60,000 కట్టాడు. మనకు బయట మీద కాస్ట్ చాలా తగ్గుతున్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు. మీకు ఎవరికన్నా బళ్ళు కావాలంటే వచ్చి తీసుకోవచ్చండి. మనకి అందుబాటు ధరలోనే ఇక్కడ బైకులు లభిస్తున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవి ఈ రోజు చాలా తక్కువ ఉన్నాయండి. వీళ్ళకి ఇంకా చాలా గోడౌన్లు ఉన్నాయి. మనకి బళ్ళు కావాలంటే మళ్ళీ తెప్పించిస్తారు. ఇక్కడ చూడండి మీరు, ఈ రోజు బళ్ళు తక్కువ ఉన్నాయండి. సోమవారం మళ్ళీ ఫుల్ స్టాక్ ఇక్కడికి దిగుతుంది. ఫుల్ స్టాక్ వస్తుందండి సోమవారం. ఇవాళ దగ్గర దగ్గరలో 7 బళ్ళు సేల్ అయినాయి. ఓకే, చూశారు కదా. మీకు స్క్రీన్ మీద వీళ్ళ నంబర్ పెడతాను, కావాల్సిన వాళ్ళు గురుగారు మీ నంబర్ పెడతాను, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తారు. స్క్రీన్ మీద మీ నంబర్ పెడతానండి. వీళ్ళ నెంబర్ పెడుతున్నానండి నేను, స్క్రీన్ మీద చూడండి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి వచ్చి వీళ్ళని కలవండి. ఓకే, ఉంటానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.